లేదు లేదు, తనేమి ఇబ్బంది పెట్టలేదు. అది హైపర్ అవ్వడం వల్ల తను కొంచెం అలా టంగ్ స్లిప్ అంటారు చూడండి, అలా టంగ్ స్లిప్ అయ్యాడు అంతే మాత్రం తనకు అలాంటి అభిప్రాయం లేదు లేడీస్ మీద.
అవును. ఓకే.
అది సీజన్ మొత్తం మనం చూస్తుంటే అర్థమవుతుంది.
ఆ! సరే మేడం.
మీ మీకు ఎవరు గెలవాలనుకుంటారు ఫైనల్లీ?
ఫైనల్గా అంటే పల్లవి ప్రశాంత్, అదర్వైజ్ శివాజీ.
శోభాశెట్టి గారు వెళ్ళిపోయినప్పుడు మీరు ఎలా ఫీల్ అయ్యారు?
అబ్బా చాలా పీస్ఫుల్ అనిపించింది.
బిగ్ బాస్ కి దరిద్రం వదిలిపోయింది అంటారు చాలా
సి
శోభా శెట్టి వెళ్ళిపోయినాక ఈయన కొంచెం లైట్ అయిపోయాడని తెలిసింది అమర్దీప్.
మంది.
అంటే వాళ్ళ ముగ్గురు కలిపి కలిసి ఆడేవారు కదా!
అమర్దీప అవునవును, అలా ఏం లేదు, తన గేమ్ తను ఆడుతున్నారు
ఆ! ఏదన్నా ఓకే.
ఇప్పుడు శోభశెట్టి పోయిందని తన గేమ్ తను ఆడుతున్నాడు కదా.
అనుకుంటున్నా నేనైతే.
Thank you madam.
ఇంకా కొన్ని Weeks ఉండింటే అమర్దీప్ కి శోభ వెళ్ళిపోయినాక మంచి పేరు వస్తుంది అంటారా?
Thank you thank you. మేబీ అనుకుంటా, తను కొంచెం రెచ్చగొట్టే టైప్ కదా
యావర్ ఏమైనా వెళ్ళిపోతాడా మేడం మిడ్ వీక్‌లో?
అనుకుంటున్నా, అది కూడా యావర్ అనుకుంటున్నా. కొంచెం గేమ్స్లల్లా కొంచెం లో ఉన్నాడు కదా
కన్ఫర్మ్ అది.
అవును.
యావర్, అట్లా అని.
Thank you madam. పాప ఏడ్చేస్తుంది madam.
Thank you so much.
అబ్బా, బిగ్ బాస్ గురించి అసలు మాట్లాడాల్సిన అవసరమే లేదన్న. మీరు చూస్తారా అన్న?
ఆ! చూస్తాం. అందుకనే రివ్యూ అడుగుదామని వచ్చాము.
చెప్పండి అన్న.
ఎవరి కోసం చూస్తారు?
ఇప్పుడు బిగ్ బాస్ ఉంది కాబట్టి చూడాల్సింది తప్పదు.
హ్మ్. హ్మ్.
Because మేము చూసేది దేని గురించి అంటే రైతు బిడ్డ ఒకడు ఉన్నాడు అందులో, తెలుసు కదా, తగ్గేదేలే పల్లవి ప్రశాంత్.
హ్మ్. హ్మ్. తెలుసు. ఆ!
సో మేము కూడా రైతు బిడ్డలం కాబట్టి ఒకరినొకరు సపోర్ట్ చేసుకోవాలి.
ఓకే.
సపోర్ట్ అతను ఒక్కరికి చేయాలని రూల్ ఏం లేదు, నచ్చిన వాళ్ళకి చేసుకోవచ్చు.
హ్మ్. హ్మ్.
Because ఏంటంటే రైతు బిడ్డ కాబట్టి మేము తప్పకుండా చూడాలి.
హ్మ్.
మేము కూడా రైతు బిడ్డలం కాబట్టి మేము హండ్రెడ్ పర్సెంట్ ప్రశాంత్కి సపోర్ట్ చేయాలి.
చెయ్యాలి.
రైతు బిడ్డ అని సపోర్ట్ చేస్తున్నావా? ఆట బాగా ఆడుతున్నాడని చేస్తున్నావా?
ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసి రైతు బిడ్డ అని నేను సపోర్ట్ చేయట్లేదు, ఎందుకంటే రైతు బిడ్డ అందరు రైతు బిడ్డలే ఇక్కడ.
ఓకే. హ్మ్.
కానీ అక్కడ గేమ్స్ అవన్నీ ఉన్నాయి కదా, ఆడే విధం కానీ ఆయన మాట్లాడే రీతి కానీ ఇవన్నీ మాకు బాగా నచ్చుతుంది కాబట్టి మేము పల్లవి ప్రశాంత్ని కొంచెం లైక్ చేస్తున్నాం.
హ్మ్. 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 ఓకే. ఆహ్, కప్ ఎవరు విన్ అవుతారనుకుంటున్నావు?
ఇప్పుడు కప్పు గురించి మాట్లాడాలంటే అన్న, ఇప్పుడు ఐదు మంది ఉన్నారు అక్కడ.
హ్మ్. ఓకే.
కప్పు ఎవరు గెలుస్తారు అనేది ఇంపార్టెంట్ కాదు, గేమ్ ఎవరు బాగా ఆడతారు, ఎవరు బాగా ఆడి గెలుస్తారు.
ఓకే. ఓకే. ఓకే.
గేమ్ అయితే ఎవరు బాగా ఆడతారో వాళ్ళకే కదా కప్పు చేరాల్సింది.
అది
హ్మ్.
అందులో ఫైవ్ మెంబర్స్లో ఎవరో ఒకరు బాగానే ఆడతారు.
ఆ!
ప్రశాంత్ కానీ, యావర్ కానీ, అది మళ్ళీ ఆయన పేరు అమర్దీప్ కానీ,
శివాజీ.
శివాజీ
శివాజీ కానీ, Priyanka కానీ, ఎవరైనా కానీ Games ఆడుతారు కాబట్టి ఎవరిని తక్కువ అంచనా వేయకూడదు.
Okay. Okay. Okay.
ఎవరి బలం ఎవరి దగ్గర ఎలా ఉంటుందో తెలీదు.
Okay.
So మొత్తానికి అయితే అందరు బాగానే ఆడుతున్నారు. ప్రశాంత్ విన్ అవ్వాలని మేము కోరుకుంటున్నాం.
Okay.
చాలా
శివాజీ గారి ఆట ఎలా అనిపిస్తది?
శివాజీ గురించి అసలు మాట్లాడాల్సిన అర్హత కూడా నాకు లేదు,
లేదు
హ్మ్.
అస్సలు మాట్లాడకూడదు.
హ్మ్.
ఎందుకంటే ఇప్పుడు ఫోర్టీన్ వీక్ చూసాం కదా, కొంచెం అది నాగార్జున సార్ కొంచెం హర్ట్ చేశాడు అంతే.
హ్మ్.
ఎందుకంటే ఏజ్ తగ్గట్టు మాట్లాడాలి ఎవరన్నా కానీ, అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ.
హ్మ్.
అది మన శోభ శెట్టి విషయంలో కానీ, అది మన శివాజీ సార్ ఏదో కాలు పెట్టి దొక్కుతా అన్నాడు, ఆ మాట చాలా రియాక్ట్గా తీసుకున్నారు వాళ్ళు.
ఓకే. హ్మ్.
అది ఎంత ఎమోషనల్ అవ్వాల్సిన అవసరం లేదు.
హ్మ్.
మ్యాటర్ ఏంటంటే పన్నెండు పన్నెండు కోట్ల మంది అదే చూస్తున్నారు కదా, అందరికీ సారీ చెప్పాల్సిన అవసరం కూడా లేదు, వాళ్ళిద్దరికీ చెప్పాల్సిన అవసరం కూడా లేదు.
హ్మ్. ఓకే. హ్మ్.
ఎందుకంటే ఫస్ట్ వీక్ నుంచి శివాజీ చూస్తున్నారు కదా మీరు అందరూ, ఏ వీక్లో కూడా రియాక్షన్ లేదు.
లేదు
లాస్ట్ వీక్లో ఎందుకు రియాక్షన్ అంటే అర్థం పర్థం లేకుండా మాట్లాడుతున్నారు, ఏజ్ తగ్గట్టు మాట్లాడలేదని కొంచెం రియాక్ట్ అయ్యి కోపం వచ్చింది కాబట్టి శివాజీ సార్ ఇలా మాట్లాడారు. దాంట్లో తప్పు వన్ పర్సెంట్ తప్పు లేదు.
లేదు, బరాబర్ లేదు తప్ప అది.
తప్పు లేదని నేను చెప్తున్నా.
ఓకే. రియల్‌గా ఆయన నోటి నుంచి వచ్చిన మాట స్క్రిప్టెడ్ అది.
అది రియల్గా వచ్చింది.
ఆ!
ఎందుకంటే ఏ ఇంట్లో అయినా కానీ, ఏ కూతురైనా కానీ, ఏ ఆడబిడ్డ అయినా కానీ ఇలా అవ్వకూడదనే థాట్స్తో చెప్పిండు కానీ మనస్ఫూర్తిగా ఆయన చెప్పాలని మాత్రం చెప్పలేదు.
ఆ!
లేదు.
ఏ తండ్రి అయినా ఇప్పుడు తండ్రి స్థాయిలో చెప్పిండు, ఆయన పరాయివాడుగా చెప్పలేదు.
ఓకే.
వాళ్ళ తండ్రి ఉంటే వాళ్ళ తండ్రికి ఎలాగే ఎదురు మాట్లాడి ఉంటే ఎలా ఉండేది? మీరు గెస్ చేయండి.
హ్మ్.
చెప్పండి అన్నా.
ఫాదర్ ప్లేస్లో చెప్పిండు అన్న కూతురులాగా తీసుకోవాలి అంతే తప్ప నాకు ఇలా చెప్పాడు అలా చెప్పాడు అని రియాక్ట్ అవ్వకూడదు.
ఓకే. ఓకే.
అది నా మంచిది కాదు. చెప్పాల్సింది చెప్పాడు కదా ఆల్రెడీ. అక్కడ మన నాగార్జున సార్ జడ్జ్ చేసినప్పుడు ఆయన చెప్పిండు కదా ఆల్రెడీ మొత్తానికి.
హ్మ్.
మిమ్మల్ని ఏమన్నా నేను తప్పుగా మాట్లాడితే క్షమించండి, నేను కావాలని చెప్పలేదు.
ఓకే. ఓకే.
క్లియర్ కదా, అంతటితో ఆపేయాలి కదా దానికి.
అమర్దీప్ ఆట ఎలా అనిపిస్తది?
ఇప్పుడు అన్న అమర్దీప్ ఆట ఎలా ఆడతాడని ఆ విషయం పక్కన పెడితే మొత్తం ఫాల్ గేమ్స్.
అంతే.
హ్మ్.
నాకు అమర్దీప్ గేమ్ బాగా ఆడతాడో ఏం చేస్తాడో అవన్నీ నాకు నచ్చదు, కానీ ఆయన చేస్తున్న తప్పులు మాత్రం నాకు చాలా కోపం వస్తుంది, చిరాకు.
చాలా అంటే చాలా.
ఎందుకు వస్తుంది అంటే అన్న, గేమ్ ఆడు, అందరు ఆడడానికి వచ్చారు కదా, గేమ్ పరంగా గేమ్ ఆడు.
అవును. ఓకే.
ఆడాల.
అది మొన్న ఫోర్టీన్ వీక్స్లో చూశారు కదా పల్లవి ప్రశాంత్ ఎలా దోసుకుంటున్నాను కోరికిండు, అవన్నీ ఏమన్నా ఎవరన్నా ఇంట్రెస్ట్ తీసుకున్నారా?
హ్మ్.
ఎవరు తీసుకోలేరు.
కోరికింది అది అమర్దీప్ అయితే సారీ పల్లవి ప్రశాంత్ చెప్పంటారు ఏందన్న, ఇదేం న్యాయం?
అదే ఎందుకు చెప్తారన్నా ఇట్లా?
న్యాయమా ఇది?
న్యాయమేనా?
కోరుకోవడం
నా అర్థం కాదు. శోభా శెట్టి ఎవరు కానీ చూస్తే ఎవరు కానీ సారీ చెప్పమంటుంది, ఇదేం న్యాయం అన్న?
ఏమో ఇక.
అంటే బిగ్ బాస్ చూసే వాళ్ళు ఇక్కడ ఆడియన్స్ వాళ్ళందరూ వేస్ట్ వాళ్ళు, వాళ్ళు చేసే వాళ్ళు కరెక్టా? మీ విధానం చెప్పండి మీరు.
మీరే చెప్పాలే.
మేము చెప్తున్నామన్నా, ఇప్పుడు బిగ్ బాస్ వస్తుంది, మేము ఇద్దరం ముగ్గురం కాదు,
చెప్పండి అన్నా మీరు. అది
హ్మ్.
కొన్ని కోట్ల మంది చూస్తుర్రు.
కోట్ల మంది చూస్తున్నారు. వాళ్ళకి నచ్చాలే కదా. వాళ్ళకి నచ్చంది ఇన్ని రోజులు ఎలా ఉంటారు బిగ్ బాస్ హౌస్లో? How reason ఉండాలి కదా.
ఉండాలి. ఆ!
కంపల్సరీ ఉండాలి కదా.
బాగా ఆడుతుండు, బాగా ఎంకరేజ్ చేస్తుండు గేమ్స్, అందరినీ ఎంటర్టైన్మెంట్ చేస్తుండు కాబట్టి ఇన్ని రోజులు ఉన్నాడు, లేకపోతే ఎందుకు ఉంటాడు?
అంతే. పోతుండే.
ఓకే. రైట్.
పాయింట్ కదా.
యావర్ ఆట ఎలా అనిపించింది?
ఎవరాట
యావర్ మళ్ళీ శివాజీ సార్ది, Shivaji sir mind game, very powerful mind game.
okay. హ్మ్.
మన పల్లవి ప్రశాంత్, ఈ ముగ్గురు గురించి మాట్లాడేది మనం అసలు మాట్లాడుకోకూడదు.
అస్సలు మాట్లాడుకోవద్దు.
సో మేము అనుకునేది ఏంటంటేనా, పల్లవి ప్రశాంత్ మాకు బాగా నచ్చాడు, మేము
ఓకే.
అవు.
సపోర్ట్ చేయాలనుకుంది పల్లవి ప్రశాంత్, యావర్, శివాజీ, ఈ ముగ్గురులో ఎవరు వచ్చినా మాకు సంతోషమే.
ఓకే.
చాలా.
ఓకే. అంబ
ఎందుకంటే మేము మొన్నటిదాకా ఇది మన అమర్దీప్ని అనుకున్నాము, కానీ మొన్న ఫోర్టీన్ వీక్స్లో చేసింది అది నాకు నచ్చలేదు.
ఓకే.
అంతే.
అంబటి అర్జున్?
అంబటి అర్జున్, ఇప్పుడు అంబటి అర్జున్ గురించి మనం మాట్లాడొద్దునా, ఎందుకంటే అటు ఇటు అది ఏదో అంటారు కదా, ఊసరల్లి రంగు
హ్మ్. హ్మ్.
అవు.
ఎలా మారుస్తుంది
అచ్చా!
అలా మారుస్తుంటది.
సెకండ్ నిమిషానికి
అవు.
హుహు.
సకక్ సకక్.
ఓకే.
అది శివాజీ గాని ఇచ్చారు కదా ఫ్రెండ్షిప్ది, అది నచ్చలే.
అవునా నాకు
ప్రియాంక?
చెప్పన్నా
కానీ వాడు ఇట్లా ఎందుకన్నా మారుతాడు? వాడు మనిషా పశా అన్న నాకు అర్థం కాదు.
ఎవరు What ever అన్న, ఏదేమైనా ప్రియాంక కూడా బాగానే ఆడుతుంది.
హ్మ్.
సో ప్రియాంక కూడా సపోర్ట్ ఎంకరేజ్ చేస్తాం అంతే, సపోర్ట్ చేయాలి,
ఓకే. శోభా శెట్టి వెళ్ళిపోయింది కదా! ఎలా అనిపించింది ఆమె
మంచిదైంది.
చాలా మంచిది అయింది.
శోభా శెట్టి చాలా లేట్ చేసిందని మా అభిప్రాయం.
వెళ్ళిపోవటమా? అచ్చా!
ఎందుకంటే అది ఫైవ్ సిక్స్ వీక్లోనే వెళ్ళిపోవాల్సిండే, మేబీ ఫోర్టీన్ వీక్ ఉంది, అదృష్టం బాగుండి.
హ్మ్. హ్మ్.
సరేలే ఏదో ఏమైనా కానీ మన అదృష్టం బాగుండి మళ్ళీ రిటర్న్ తీసుకువచ్చి ఆ గేమ్ ఆడిపించారేమో. మొత్తానికి అయితే ఫోర్టీన్ కంప్లీట్ అయిపోయింది కదా.
హ్మ్.
ఇంకా ఈ వీక్ లాస్ట్ ఫైనల్ వీక్లో ఉంటే ఇంకేమేమి జరిగేదో.
అవు.
అదృష్టం బాగుండి ఫోర్టీన్ వీక్లో పంపించేశారు.
పంపించేసి సూపర్.
ఆడియన్స్ సూపర్.
రతిక ఉన్నప్పుడు ఎలా అనిపించింది?
రతిక గురించి మాట్లాడకన్నా, రతిక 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 రాధిక
ఆ,
డీజే టిల్లు చూడు, బిగ్ బాస్ హౌస్ చూడు, అంతే.
ఉమ్. అంతేనా? ఓకే. మన పాటగాడు ఆటగాడు వెళ్ళిపోయాడుగా వచ్చి బోలే బాబు.
బాబు
బోలే బోలే పాట ఎలా ఉందన్న ఒకటి విన్నారా?
ఉమ్.
ఒక పాట విన్నారా మీరు?
ఇది అమ్మ మీద ఏదో పాడిందా?
అమ్మ నాన్న విలువ తెలుసుకోరి, నువ్వు పైనుంచి ఊడి పడ్డావా జారి.
ఉమ్.
ఎలా ఉందన్న పాట? అమ్మ ఆ పాటని మించుకుంటే ఏ తల్లిదండ్రులు కండ్ల ముందునే తిరుగుతారు.
సూపర్ బాగుంది. ఆ.
అంతే.
ఓకే, ఫైనల్గా ముగ్గురు బిగ్ బాస్లో హోస్ట్లు నాగార్జున, నాని, ఎన్టీఆర్, ఇలా ముగ్గురులో ఎవరి హోస్టింగ్ బాగా నచ్చింది మీకు?
ఇప్పుడన్నా మాకు మేము ఉన్నది మా ఒపీనియన్ మేము చెప్తాము.
ఆ, అంతే.
ఎందుకంటే మేము నాని షో కూడా చూడలేదు, మళ్ళీ మన ఎన్టీఆర్ షో కూడా చూడలేదు.
ఓకే, అచ్చా. ఓకే
మేము బిగ్ బాస్ ఇది ఫస్ట్ టైం చూస్తున్నాం.
ఓకే
బిగ్ బాస్ సెవెన్ ఉల్టా పుల్టా this season ఇది చూస్తున్నాం.
ఆ,
ఎందుకు చూస్తున్నాం అంటే కేవలం పల్లవి ప్రశాంత్ కోసం మేము చూస్తున్నాం ఈ షో.
ఓకే
చూసాము మొత్తానికి ఫోర్టీన్ అయితే ఓకే కంప్లీట్ అయింది, ఫిఫ్టీన్ వీక్ ఇది ఇంకా టూ త్రీ డేస్ అంటే కంప్లీట్ అయిపోతుంది మొత్తానికి.
ఓకే ఆ, ఉమ్,
సో ఈ వీక్లో మనం గెలవాలని కోరుకుంటున్నాం అంతే.
ఓకే
ప్రతి ఒక్కరు ఆడియన్స్ చూస్తున్న వాళ్ళందరూ పల్లవి ప్రశాంత్ని ఓటేయాలని కోరుకుంటున్నాను.
ఓకే.